హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విద్య, వైద్య, సామాజిక రంగాల్లో దేశవ్యాప్తంగా విశిష్ట సేవలందిస్తున్న హైదరాబాద్కు చెందిన లతారాజా ఫౌండేషన్ ప్రతిభావంతులైన విద్యార్థులను ఎంపిక చేసి స్కాలర్షిప్స్ అందజేసేందుకు జూలై ఏడున పరీక్షను నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ వ్యవస్థాపకుడు కె కె రాజు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఫౌండేషన్ అండి. ఆ, నేను మేనేజింగ్ ట్రస్టీ కేకే రాజా. మేము కొంతమంది పిల్లలకు బాగా టాలెంట్ ఉన్న వాళ్ళ ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి, అందులో కొంతమంది సెలెక్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ ఇద్దాం అనుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఇది P G diploma in management studies, చాలా గుర్తింపు ఉన్న ఏఐసిటిఈ ఢిల్లీ తోటి అఫిలియేషన్ ఉన్న కాలేజీ ఒకటి ఇక్కడ ఉంది, అంబేద్కర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ అని ఎండాడలో. అక్కడ ఒక ఐదుగురు స్టూడెంట్స్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పాన్సర్ చేద్దాం అనుకున్నాం హండ్రెడ్ పర్సెంట్. అలాగే వాళ్ళకే ఇంకొకటి degree college affiliated to Andhra University, ఒక ఏడు కోర్సెస్ ఉన్నాయి, అద్భుతమైన కోర్సెస్, మంచి ఫ్యూచర్ ఉన్నవి. ఏడు కోర్సుల్లో కూడా ఇద్దరిద్దరు చొప్పున మూడు సంవత్సరాల పాటు వాళ్ళ స్కాలర్షిప్ని హండ్రెడ్ శాతం ఇద్దాం అనుకుంటున్నాము. అలా పంతొమ్మిది మంది సపోర్ట్ చేయాలని, ఇంకా మనం కండక్ట్ చేసిన దాంట్లో ఎక్కువ మంది వచ్చి ఎక్కువ మెరిట్ ఉన్న స్టూడెంట్స్ ఎక్కువ మంది కనుక వెళ్తే, అందులో కొంతమంది పూర్ స్టూడెంట్స్ అంటే పేరెంట్స్ లేని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని కొంతమంది సపోర్ట్గా ఇద్దామని, ఇంకా ఇండివిజువల్స్ మంది దగ్గర కూడా ఒక యాభై శాతం అలా స్కాలర్షిప్లు ఇప్పించి ఇంకో ముప్పై మందిని కూడా సపోర్ట్ చేద్దామని, ఏ పంతొమ్మిది మంది కాకుండా అది కూడా ఆలోచన ఉంది. మొదటి ప్రయత్నం ఈ సక్సెస్ అయితే నెక్స్ట్ ఇయర్ కొంచెం ఎక్స్పాండ్ చేసి చేద్దామని ఆలోచన ఉంది. Thank you.
మీ పేరు సార్?
Okay, thank you.